మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వ్యాపారంలో నిజాయితీపరునిగా పేరు మోసినా, ఆయన తన గుణగణాలతో కొనుగోలుదారులను ఎంతగా ఆకట్టుకుంటున్నా ఆర్థిక పరిస్థితి మాత్రం ఎలాంటి ఎదుగు బొదుగు లేకుండా ఉండిపోయింది. పెదనాన్న అబూ తాలిబ్ ప్రేమాభిమానాలు తనపై యథాతథంగా కురుస్తూ ఉన్నాయి. కానీ ఇంటి పరిస్థితి మాత్రం క్షీణించిపోతుంది. మగవాళ్లంతా పనిచేస్తే గాని అందరికీ కడుపు నిండని పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితి చూసి అబూ తాలిబ్ ఆందోళన చెందారు. ఓ రోజు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని పిలిచి ఇంటి దుస్థితిని గురించి చెప్పారు. నాయనా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మన ఆర్థిక స్థితి రోజురోజుకు దిగజారిపోతుంది. ఈ సంగతి నీకు తెలుసు. కుటుంబ పోషణకు అందరం కృషి చేయకపోతే మనం గడిచి గట్టెక్కలేము. ఖతీజా తన వ్యాపార సరుకులు ఇతరులకిచ్చి వర్తకం చేస్తున్నారంట. నువ్వు ఒప్పుకుంటే ఆమె వ్యాపారంలో నిన్ను కూడా చేర్చుకుంటారు. ఏమంటావు బాబు? అప్పటికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చాయి. పెదనాన్న సలహాను వెంటనే అంగీకరిస్తూ అలాగే కానివ్వు పెదనాన్న అన్నారు ఆయన. ఆ మరునాడే అబూ తాలిబ్ ఖతీజా రజలాన్ దగ్గరకు పోయి మాట్లాడారు. ఖతీజా మక్కాపట్నంలో గొప్ప శ్రీమంతురాలు. బానిసలు పరిచారికలతో ఆమె ఇల్లు ఎప్పుడూ కళకళలాడుతూ ఉండేది. ఆమె వ్యాపారం యమన్, యస్రిబ్, సిరియా, పాలస్తీనా మొదలైన దేశాలు కాక విస్తరించిపోయింది. అనేక దేశాల్లో కూడా ఆమె వ్యాపారం అనేది ఉండేది. ఆమె వివాహం మొదట ఆతిక్ బిన్ అయాజ్తో జరిగింది. కానీ ఆతిక్ కొన్నాళ్లకే చనిపోవడం వల్ల ఆమె మళ్ళీ అబూలహల్ బిన్ జిరారాను పెళ్లి చేసుకున్నారు. అతని ద్వారా ఆమెకు హలా, హారీస్, హింద్ అనే ముగ్గురు మగపిల్లలు పుట్టారు. అయితే అబూహలా కూడా కొంతకాలానికి మరణించారు. హజరత్ ఖతీజా రజన గారు విషాద సాగరంలో మునిగిపోయారు. మళ్లీ కొన్నాళ్లకు తండ్రి ఖువైలిద్ కూడా చనిపోయారు. ఇలా కష్టాల మీద కష్టాలు వచ్చి పడడం వల్ల ఆమెకు వైవాహిక జీవితంపై విరక్తి కలిగింది. ఇప్పుడు ఈమె వ్యాపారంలో వస్తున్న ఆదాయంతో అత్యధిక భాగం నిరుపేదలకు, అనాథలకు, వితంతువుల కోసం వెచ్చిస్తూ ప్రజాసేవలో ప్రశాంత జీవితం గడుపుతున్నారు. ఆమె ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సత్యసంధత, నిజాయితీపరత గురించి అప్పుడప్పుడు ప్రజల నోట వింటూ ఉండేవారు. అందువల్లే ఆ యువకుణ్ణి తన వ్యాపారంలో పెట్టుకుంటే బావుంటుంది అని భావించారు. వెతకబోయే తీగ కాళ్లకు చుట్టుకున్నట్లు ఇప్పుడు ఈ అవకాశం కూడా వచ్చింది. అబూ తాలిబ్ గారు వచ్చి మాట్లాడగానే ఆమె వివరాలు ఏమీ అడగకుండా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన వ్యాపారంలో పెట్టుకోవడానికి వెంటనే అంగీకరించారు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఒక వాణిజ్య బృందం సిరియా వెళ్ళడానికి సిద్ధమయ్యింది. అందులో యువ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఉన్నారు. ఆయనకు సహాయకారిగా ఖతీజా రజలహ గారు నమ్మిన బంటు అయిన మైసరా కూడా ఉన్నారు. ఈ వాణిజ్య బృందం సిరియా దేశం పోయి బస్రా పట్టణం సమీపంలో విడిది చేసింది. అక్కడ యువ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎంతో అనుభవశాలిలా వ్యాపారం చేశారు. కొనుగోలు వర్తకులతో ఎంతో నేర్పుగా, నిజాయితీగా ఓర్పుగా, ఉదాత్తమైన వైఖరితో, సత్ప్రవర్తనతో వ్యవహరించారు. వ్యాపారంలో తలమునకలై ఉన్నప్పుడు కూడా ఆయన తన సహజ ధోరణి విడవలేదు. ఏకాంత సమయం చిక్కినప్పుడల్లా దైవ చింతన, అక్కడి ప్రజలు ఉన్న విభిన్న విశ్వాసాలు, ఆచారాల గురించి ఆలోచన. వర్తక బిడారాలు విడిది చేసిన చోటే మోడుబారిన ఓ చెట్టుంది. ఓ రోజు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ చెట్టు కింద కూర్చున్నారు.
ఆ తర్వాత కాసేపటికే ఆ చెట్టు చకచకా చిగురించి పచ్చని ఆకులతో రెమ్మలతో అలరారిపోయింది.
అప్పుడు మైసరా ఏదో పనిలో నిమగ్నమై ఉన్నాడు. దగ్గర్లోనే ఒక క్రైస్తవ మఠం కూడా ఉంది. అందులో ఉన్నట్టుండి నస్తూర్ అనే సాధువు మైసరాను కలుసుకోవడానికి వచ్చాడు. మైసరా ప్రతి ఏడు వర్తకానికి వచ్చి ఇక్కడ విడిది చేస్తూ ఉండడం వల్ల నస్తూరు సాధువుతో అతనికి బాగా పరిచయం ఏర్పడింది. నస్తూర్ కొత్తగా వచ్చిన దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని చూసి, నీ వెంట వచ్చిన ఈ యువకుడెవరు అని అడిగాడు మైసరాని. ఇతను ఖురేష్ వంశస్థుడు అని చెప్పాడు మైసరా.
ఇతను ఎలాంటివాడు, గుణగణాలేమిటి అని అడిగాడు ఆ సాధువు. మంచి గుణవంతుడు, నిజాయితీపరుడు అని చెప్పాడు మైసరా. ఈయన పవిత్రుడు, సృష్టి విచిత్రాలను పరిశీలిస్తూ ప్రజల జీవన వ్యవహారాలను గమనిస్తూ ఎప్పుడూ దైవ చింతనలో ఉంటాడు అని చెప్పారు. అతని కళ్ళు ఎలా ఉంటాయి అని అడిగారు ఆ సాధువు. నల్లగా విశాలంగా ఉంటాయి, తెల్ల గుడ్ల మీద ఒక సన్నటి ఎర్రచార కూడా ఉంటుంది, కనుబొమ్మలు నల్లగా సన్నగా ఉంటాయి అని వివరించాడు మైసరా. అయితే మైసరా, నువ్వు వర్ణించిన ఈ సుగుణాలు గుర్తులు కలిగి ఉండిన ఈ చెట్టు కింద ఆగిన వ్యక్తి గొప్ప దైవప్రవక్త కాగలుగుతాడు అన్నాడు ఆ క్రైస్తవ సాధువు. తర్వాత అతను చెట్టు కింద కూర్చున్న దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చి అరబ్బు జాతిలోని ఆచారాలు, విశ్వాసాల గురించి ప్రశ్నించాడు. దానికి ఆయన అన్ని విషయాలు చెప్పారు.
ఆ తర్వాత వాటిని గురించి నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు నస్తూర్ అంటే ఆ సాధువు. ఆయన తన జాతిలో కొనసాగుతున్న దురాచారాలను ఖండిస్తూ తన అయిష్టతను వెలిబుచ్చారు. చివరికి ఆ సాధువు క్రైస్తవ మతాన్ని గురించి అడిగాడు. దానికి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎలాంటి సంకోచం లేకుండా ఆ మతంలో ఉన్న మంచి విషయాలతో పాటు చెడు విషయాల గురించి కూడా వివరంగా తన అభిప్రాయాన్ని చెప్పారు. అప్పుడు సాధువు తృప్తిగా ఊపిరి పీలుస్తూ, ఈ యువకుడు భవిష్యత్తులో మహాపురుషుడు, మహాప్రవక్త అవుతాడు అని మనసులో తలపోస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొన్నాళ్లకు వర్తక బిడారాలు సిరియా దేశం నుండి మక్కా పట్టణానికి తిరిగి ప్రయాణమయ్యాయి. ఆ ఏడు వ్యాపారంలో ఇదివరకెన్నడూ లేనంత ఎక్కువ లాభాలు కూడా వచ్చాయి. దాంతో మైసరా ఎంతో సంతోషించాడు. అతనికి యువ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద అమితమైన గౌరవభావం ఏర్పడింది. వర్తక బిడారాలు మక్కా సమీపంలోని జహ్రాన్ అనే ప్రదేశానికి చేరుకున్నాయి. మైసరా ఎంతో సంబరపడిపోతూ, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తొందరగా ఖదీజా దగ్గరకు వెళ్ళి ఆమె వ్యాపార శుభవార్తను వినిపించు అన్నాడు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వర్తక బిడారాలకు ముందుకు ఒంటెపై ఎక్కి బయలుదేరారు. మధ్యాహ్నం ఎండ పెటపెటలాడిపోతుంది. సూర్యుడు ఆకాశం మధ్యకు వచ్చి
తన వాడి కిరణాలను మరింత తీక్షణం చేశాడు. హజరత్ ఖతీజా రజలన్ గారు చల్లటి గాలి కోసం మేడ మీదకెక్కి పచార్లు చేస్తున్నారు. ఏదో తీయని తెలియని భావనతో తను వ్యాపార నిమిత్తం పంపిన యువ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన గుణగణాలను గురించి ఇంతకు ముందు ఎన్నో విషయాలు విని ఉన్నందుకు ఆ మాటలే మరీ మరీ గుర్తుకు వస్తున్నాయి. అంతలో అకస్మాత్తుగా దూరాన కనిపించిన దృశ్యంతో ఆమె ఆలోచనకు అంతరాయం కలిగింది. ఒక వర్తక బిడారం పట్టణంలో ప్రవేశిస్తుంది. ఖతీజా ఎంతో ఆదుర్దాగా అటువైపు కళ్ళప్పగించి చూస్తూ ఉన్నారు. ఇది మరికాస్త దగ్గరకు వచ్చింది. ఖతీజా రజనా గారు సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయ్యారు. తన మనోవీధిలో మొదలవుతున్న యువ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒంటె మీద వడివడిగా వస్తున్నారు. ఆమె గబగబా మేడ మీద నుండి కిందికి దిగి అటు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒంటె దిగి నడుచుకుంటూ వస్తున్నారు. ఆమె పట్టరాని సంతోషంతో ప్రధాన ద్వారం దగ్గరకు వెళ్ళి ఆయనకు స్వాగతం చెప్పారు. క్షేమంగా తిరిగి వచ్చినందుకు సంతోషం వ్యక్తపరిచారు. ఆ తరువాత లోపలికి తీసుకువెళ్లి సాదరంగా కూర్చోబెట్టారు. ఆమె మనసులో ఒక్కసారిగా అనేక ప్రశ్నలు ఉదయించాయి. అవి ఆమె నోట వెలువడకముందే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన ప్రయాణ అనుభూతి, వ్యాపార వివరాలు అన్నీ వివరంగా చెప్పడం ప్రారంభించారు. బస్రాలో తను ఏ ఏ సరుకులు అమ్మింది, ఏ ఏ వస్తువులు కొన్నది, ఎంత లాభం వచ్చింది మొదలైన విషయాలు పూసగుచ్చినట్లు చెబుతుంటే ఖతీజా రజనా గారు ఎంతో ఆసక్తిగా ఆశ్చర్యంగా వింటూ ఉన్నారు. వ్యాపారంలో ఇది వరకెన్నడూ రానంత లాభాలు రావడంతో ఆమె ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల మరింత ప్రభావితురాలయ్యారు. ఈలోగా భారీ వస్తు సామాగ్రితో మైసరా కూడా వచ్చేశారు. వచ్చి రాగానే ఖతీజాను కలుసుకుని వ్యాపారంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రదర్శించిన నైపుణ్యంతో తెలివితేటలను గురించి విశేషంగా వర్ణించి చెప్పాడు. అంతేకాకుండా ఆయన్ని గురించి క్రైస్తవ సాధువు నస్తూర్ చెప్పిన శుభవార్త కూడా వినిపించాడు. తిరుగు ప్రయాణంలో దారిలో జరిగిన ఒక విచిత్ర సంఘటన గురించి కూడా తెలియజేశాడు. బస్రా నుండి బయలుదేరి వస్తుంటే దారిలో మన ఒంటెలు బాగా అలిసిపోయి నడవలేని స్థితికి వచ్చాయి. అప్పటికే తోటి వర్తకులు చాలా దూరం వెళ్ళిపోయారు. ప్రయాణం ఇలాగే సాగితే నేను వెనకబడిపోతాను, ఒంటరివాణ్ణైపోతానేమో అని భయమేసింది. కాస్త తొందరగా ముందుకు నడిచి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు చేరుకుని విషయం చెప్పాను. అతను మన ఒంటెల్ని పండబెట్టి ముక్కుతాడు లాగి వదిలి అదిమించాడు. అంతే, అవి ఒక్కసారిగా లేచి అసలేమీ జరగనట్లుగా వడివడిగా పరిగెత్తడం మొదలుపెట్టాయి. అయితే ఆయనలో చాలా అద్భుత విశేషాలున్నాయి అన్నారామె ఆశ్చర్యపోతూ. ఆ రోజు నుండి ఖతీజా మనస్సు అప్రయత్నంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై లగ్నమైపోయింది.
అబూహలా చనిపోయాక ఆమె పునర్వివాహ ప్రసక్తే అసహించుకునేవారు. ఆమె తన దృష్టినంతటినీ వ్యాపారంపై, ప్రజాసేవపై మాత్రమే కేంద్రీకరించి ప్రశాంత జీవితం గడపడం మొదలుపెట్టారు. అందుచేత ఆమె భావావేశాలపై గాంభీర్యత మంచుపొర దట్టంగా పేరుకుంది. కానీ ఇప్పుడు తన వ్యాపారంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవేశించడంతో ఈ మంచుపొర క్రమంగా కరిగిపోతూ దాని కింద పడి వాలిపోయిన ప్రేమ కుసుమాలు మెల్లగా వికసించడం మొదలుపెట్టాయి. ఆమె హృదయంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిలువు చిత్రం రూపుదిద్దుకోవడం ప్రారంభమైంది. అందువల్ల ఆమె ఇప్పుడు అహర్నిశలు ఆయన్ని గురించే ఆలోచిస్తూ ఉండడం మొదలుపెట్టారు. ఎవరితో కలిసి ఏది మాట్లాడినా చివరకు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రస్తావనే తెచ్చి ఆయన గుణగణాల్ని ఎంతో కొనియాడేవారు. ఎలాగైనా సరే ఆయన్ని, ఆ యువకుణ్ణి తన జీవితంలోకి స్వాగతం చెయ్యాలి అని ఆమె నిర్ణయించుకున్నారు. ఒకప్పుడు ఖురేష్ వంశంలో గొప్ప గొప్ప శ్రీమంతులే వివాహమాడగలిగితే ఆమె నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి నిరాకరించేవారు. మరి ఆ యువకునిలో ఉన్న ఆకర్షణ ఏమిటో గాని ఆమె హృదయం అదుపు తప్పింది. ఖతీజా తనలో తలెత్తిన భావాలను రహస్యంగా ఉంచుకోలేకపోయారు. ఓ రోజు ఆమె తన సన్నిహిత స్నేహితురాలు మీద ముందు ఈ విషయం ప్రస్తావించారు. వారిలో నఫీసా అనే మహిళ ఆమె కోరికను తీసుకుని ఇలా అన్నారు: ఖతీజా, సత్యసంధుడిగా పేరు పొందిన ఆ యువకుణ్ణి వివాహమాడడంలో ఇక అభ్యంతరం ఏమిటి? అభ్యంతరం ఏమీ లేదనుకో, కానీ అందుకు మార్గం కావాలి కదా అంటూ ఖతీజా రజన గారు ప్రశ్నార్థకంగా నఫీసా వంక చూశారు. ఆ సంగతి నేను చూసుకుంటానుగా, నువ్వు నిశ్చింతగా ఉండు అని చెప్పి నఫీసా అక్కడి నుండి బయలుదేరి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి పోయింది. ఆమీన్, పెళ్లి చేసుకోకుండా ఇలా ఎంతకాలం ఉంటావయ్యా అని అడిగింది ఆమె. చేసుకోవడానికి మీ దృష్టిలో ఎవరైనా ఉన్నారేమిటి అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కుతూహలంతో. నఫీసా ఆ విషయం చెప్పింది. ఖతీజా పేరు వినగానే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకంత ఆశ్చర్యంగానూ, అంత గొప్ప ధనికురాలు తనతో వివాహం చేసుకోవడం సాధ్యమేనా అన్నట్లు చూశారు. ఖతీజా సౌశీల్యం, సంస్కారం గురించి ఆయన ఇదివరకే విని ఉన్నారు. విన్నది విన్నట్లు ఆమెలో ఆ లక్షణాలని ప్రత్యక్షంగా తను చూడటం కూడా జరిగింది. కానీ ఆమెతో తన వివాహం కలలో కూడా తలచలేదే. గొప్ప గొప్ప వాళ్లే ఆమె కోసం ఎంతగానో ప్రయత్నించి విఫలమయ్యారే. కానీ ఖతీజాతో నా పెళ్లి ఎలా సాధ్యమవుతుంది అన్నారు ఆయన అనుమానిస్తూ. ఆ సంగతి నేను చూసుకుంటాను కదయ్యా, ఆ బాధ్యత నాకు వదిలేయి అని చెప్పి నఫీసా వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ఆ తర్వాత యువ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన పెదనాన్న అబూతాలిబ్ దగ్గరకు వెళ్ళి జరిగిన వృత్తాంతమంతా తెలియజేశారు. అబూతాలిబ్ ఈ సంగతి విని ఆశ్చర్యపోయారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంతవరకు అబద్ధమాడినట్లుగాని పరిహాసం చేసినట్లుగాని ఆయన వినలేదు. అందుచేత ఆయన ఈ సంబంధం గురించి వినడంతో ఆయన ఆశ్చర్యపోయి అంగీకరించేదేనా అన్నట్లు చూశారు. తర్వాత ఆయన ఖదీజా పినతండ్రి అమర్ బిన్ అసద్, ఆమె అన్న అమర్ బిన్ ఖువైలిద్ దగ్గరకు వెళ్ళి పెళ్లి విషయం మాట్లాడారు. వాళ్ళిద్దరూ సంతోషంగా ఒప్పుకున్నారు. ముహూర్తం కూడా నిశ్చయమైపోయింది.
పెళ్లి రోజు బంధువులతో ఖదీజా గారి ఇల్లు నిండిపోయింది. ఖురేష్ వంశంలోని గొప్ప వాళ్ళందరూ వచ్చారు. అబూతాలిబ్ దైవస్తుతితో పెళ్లి ప్రసంగం ప్రారంభించారు. ఈ యువకుడు నా తమ్ముడు అబ్దుల్లా కుమారుడు. ఇతని సత్యసంధత, నిజాయితీపరత అందరికీ తెలిసినవే. ఈ విషయంలో ఇతనికి సరితూగేవాళ్లు యావత్తు ఖురేష్ వంశంలోనే లేరంటే అతిశయోక్తి లేదు. వధుకట్నంగా మేము ఇరవై ఒంటెల్ని ఇస్తున్నాం. వీరిద్దరి భావి జీవితం కలకాలం సుఖంగా సంతోషంగా ఉండాలని ఆశీర్వదిస్తున్నాను అని అన్నారు. ఈ విధంగా ఖదీజా గారితో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వివాహం వైభవంగా జరిగింది. అప్పటికే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వయసు ఇరవై ఐదు సంవత్సరాలైతే ఖదీజా గారి వయసు నలభై సంవత్సరాలు. ఖదీజా గారి అందం సిరి సంపదలు గల స్త్రీయే కాదు, ఎంతో విజ్ఞత, వివేచన, దూరదృష్టి కలిగి తెలివితేటలు గల మహిళ కూడా. అందుకే ఆమె అందరినీ కాదని సత్యసంధత, సచ్చీలనం గల దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని తన జీవిత భాగస్వామిగా ఎన్నుకున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఆస్తిని, అందచందాల్ని కాకుండా ఆమె గుణగణాలను, నీతి నడవడికల్ని చూసే వివాహం చేసుకున్నారు. అలాంటి దాంపత్యవనంలో ఎన్ని ఆనంద కుసుమాలు వెల్లివిరుస్తాయో, అవి ఎందరు మానవులకు ప్రయోజనం చేకూరుస్తాయో. వివాహమైన తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖదీజా గారి ఇంట్లో ఉండడం మొదలుపెట్టారు. ఆ ఇంట్లోనే ఆయన మేనత్త సఫియా గారు కూడా ఉంటున్నారు. కారణం ఏమిటంటే సఫియాకు ఖదీజా రజలన్ గారి అన్నయ్య అవ్వాంతో వివాహం చేసుకోవడం జరిగింది. ఇలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవితం సవ్యంగా సాగిపోతూ ఉంది. పెళ్ళైన రెండేళ్లకు ఆయనకు పండంటి కొడుకు పుట్టాడు. పేరు ఖాసిం అని పెట్టారు. ఆ పేరుతోనే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అబుల్ ఖాసిం అని పిలవడం మొదలుపెట్టారు అందరూ. దినదిన ప్రవర్ధమానమవుతూ ఆ బాలచంద్రుడు ఆ ఇంట్లో ఆనంద కిరణాలు ప్రసరింపజేశాడు. కానీ ఆ ఆనందం ఎంతో కాలం నిలవలేదు. చిన్నారి ఖాసిం పుట్టిన ఆరు నెలలకే ఇహలోకం నుండి శాశ్వతంగా నిష్క్రమించి ఇంటిల్లిపాదిని శోకసంద్రంలో ముంచివేశారు. ఆ తరువాత రెండున్నర సంవత్సరాలకు ఒక పాప పుట్టింది. ఆమెకు జైనబ్ అని పేరు పెట్టారు. జైనబ్ పుట్టుక ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దంపతులకు కొంత ఊరట కలిగించింది. ఆ తరువాత రుఖయా, ఉమ్మె కుల్సుమ్ అనే మరో ఇద్దరు బాలికలు జన్మించి వారి ఆనందాన్ని రెండింతలు చేశారు. అయితే allah సుబ్హానాహు వతఆలా మనందరికీ ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకుని వాటి మీద ప్రవక్త గారు ఏదైతే చెప్పారో వాటి మీద ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.